We're talking about a game changer. Game changer that's gonna change the landscape.
నీళ్లతో నడిచే కార్. అవును ఫ్రెండ్స్, మీరు వినింది నిజమే. టొయోటా ఇప్పుడు నీళ్లతో నడిచే కార్ని తయారు చేయబోతోంది. అంటే మన ఫ్యూయల్ ట్యాంక్ లో నీళ్ళని వేస్తే గనక ఈ కార్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా దీని ఎక్స్ట్రా చాంబర్ నుంచి కూడా నీళ్లే బయటికి వస్తాయి. ఇంతకు టొయోటా కనిపెట్టిన ఈ ఇంజిన్ నీళ్ళని బర్న్ చేసి అందులో నుంచి పవర్ని ఎలా ప్రొడ్యూస్ చేస్తుంది? ఇంకా ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడైతే నీళ్లు మనం వాడతామో ఆటోమేటిక్గా మెటల్తో తయారు చేసిన వస్తువులన్నీ తుప్పు పట్టిపోతాయి. ఇప్పుడు ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేస్తుంది? ఇంకా మార్కెట్లో చూసుకుంటే అయితే ఈవీ ట్రెండ్ నడుస్తుంది. అంటే ఎక్కడ చూసుకున్నా కూడా మనకు ఎలక్ట్రిక్ వెహికల్స్ కనపడతాయి. ఇంకా ఇప్పుడు మార్కెట్లో డామినెంట్గా ఉన్న టెస్లా కార్స్ని ఈ టొయోటా కనిపెట్టిన ఇంజిన్ రీప్లేస్ చేయబోతుందా? టొయోటా కంపెనీ ఎప్పుడు కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించి ప్రెసెంట్ are and D పైన వర్క్ చేసి కొత్త ప్రోడక్ట్స్ ని బయటకు తెస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మనకి హైడ్రోజన్ కార్స్ బయటకు వస్తే గనక ఎలక్ట్రిక్ కార్స్ ఇంకా ఎలక్ట్రిక్ వెహికల్స్ మార్కెట్లో ఉన్నాయి కదా, వాటి యొక్క పరిస్థితి ఏమవుతుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. Question number three, Toyota electric cars ని మార్కెట్లోకి ఎందుకు తేలేదు? నైన్టీన్ నైన్టీలో అంటే ఈ రోజు నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం ఎవరు కూడా ఎలక్ట్రిక్ కార్స్ ని ఊహించని ఆ రోజుల్లోనే టొయోటా ఒక హైబ్రిడ్ ఇంజిన్ ని మార్కెట్లో పెడుతుంది. దాని పేరే టొయోటా ప్రియస్. ఇది లేట్ నైన్టీస్ లో చాలా పాపులర్ చెందుతుంది. దీన్ని బట్టి చాలా మంది ఏమంటారంటే టూ థౌజండ్స్ లో మనకి టెస్లా ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చాయి కదా, అవన్నీ కూడా దీని యొక్క ఇన్స్పిరేషన్ తోని మార్కెట్లో వచ్చాయి అంటారు. కాకపోతే దీని యొక్క ప్రొడక్షన్ సడన్ గా టొయోటా ఆపేస్తుంది. ఎందుకంటే ఈ కార్లో చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల. అందులో మేజర్ గా రెండు ప్రాబ్లమ్స్ ఏమిటంటే, ఫస్ట్ గా ఇది ఎకో ఫ్రెండ్లీ కార్గా కనబడుతుంది, కానీ ఈ కార్స్ ని చార్జ్ చేయడానికి ఎలక్ట్రిసిటీ యూజ్ అవుతుంది కదా, ఆ ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేయడానికి కోల్, డీజిల్ ఇంకా న్యాచురల్ గ్యాసెస్ ని బర్న్ చేసి ప్రొడ్యూస్ చేస్తారు. దీన్ని బట్టి ఈ ఎలక్ట్రిక్ కార్స్ అనేటివి ఎకో ఫ్రెండ్లీగా కనబడినప్పటికీ ఈ యొక్క గ్యాసెస్ ని బర్న్ చేసి ఇది ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తుందంటే ఇవి కూడా ఎకో ఫ్రెండ్లీ కాదనే అర్థము. ఇక్కడ సెకండ్ ప్రాబ్లానికి వస్తే ఎలక్ట్రిక్ కార్ కోసం మనం బ్యాటరీస్ ని యూజ్ చేస్తాము. మోస్ట్ కేసెస్ లో ఈ బ్యాటరీస్ తయారు చేయడానికి లిథియం, కోబాల్ట్ ఇంకా నికిల్ ని యూజ్ చేస్తారు. ఈ ఒక్క బ్యాటరీని తయారు చేయడానికి కావాల్సిన మెటీరియల్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి దాని యొక్క ప్రాసెస్ ని కంప్లీట్ చేయడానికి ఎంతైతే ఫాసిల్ ఫ్యూయల్ బర్న్ అవుతుందో ఆ యొక్క ఫాసిల్ ఫ్యూయల్స్ లో టూ కంప్లీట్ కార్స్ అనేటివి మ్యానుఫ్యాక్చర్ అయ్యి బయటికి వచ్చేస్తాయి. అంతగా ఇవి ఫాసిల్ ఫ్యూయల్స్ ని బర్న్ చేస్తాయి జస్ట్ ఒక బ్యాటరీని తయారు చేయడం కోసం. దీన్ని బట్టి ఈ కార్స్ అనేటివి షోరూమ్ కి రీచ్ అవ్వకముందే thirteen thousand six naught eight kgs of carbon dioxide gas ని ప్రొడ్యూస్ చేసేసింటాయి. ఈ యొక్క క్వాంటిటీతో రఫ్ గా చూసుకుంటే దాదాపు ప్రతి సంవత్సరం ఇరవై రెండు వేల మందికి ప్రాణ నష్టాన్ని కలిగిస్తాయి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ని చూసి టొయోటా ఏం రియలైజ్ అవుతుందంటే అందరూ ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ఎకో ఫ్రెండ్లీగా చెప్తున్నారు, కాకపోతే వాళ్ళకి రియలైజ్ అవ్వని విషయం దాని బ్యాక్ సైడ్ అవి ఎంతగా కార్బన్ డైఆక్సైడ్ ని ప్రొడ్యూస్ చేస్తున్నాయని. దీన్ని బట్టి టొయోటా తన యొక్క కంబషన్ ఇంజిన్స్ ని ఇంప్రూవ్ చేసే ఒక ప్రాసెస్లో మునిగిపోతుంది. దీంతో పాటు సైమల్టేనియస్గా టొయోటా హైడ్రోజన్ ఇంజిన్స్ పైన వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది. దీని యొక్క డీటెయిల్డ్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ చెప్పుకున్నాము. ఇంకా మీరు ఆ వీడియోని చూడకపోయింటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వీడియో కంప్లీట్ అయిన తర్వాత ఆ వీడియోని చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనలో చాలా మందికి ఇది తెలుసు, హైడ్రోజన్ అనేది ఒక ఇన్ఫ్లేమబుల్ గ్యాస్. దీంతో ఏమవుతుందంటే ఒక కారులో హైడ్రోజన్ సిలిండర్ ఉంది అంటే అది ఒక బాంబ్ లాగే అర్థము. సపోజ్ ఒక ట్రాఫిక్ ఏరియాలో ఒకటి కంటే ఎక్కువ హైడ్రోజన్ కార్స్ ఉన్నాయి అంటే ఒకటి బర్న్ అయిందంటే ఆటోమేటిక్గా దాని పక్కనున్న కార్స్ కూడా బ్లాస్ట్ అవుతాయి. దీంతో అవన్నీ కూడా ఒక పెద్ద టైం బాంబ్ లాగా తయారవుతాయి. ఇలా ఉన్నందువల్లనే హైడ్రోజన్ ఇంజిన్స్ని కూడా టొయోటా స్కిప్ చేసేస్తుంది. దీని తర్వాత వాళ్ళు ఏం ఆలోచిస్తారు అంటే హైడ్రోజన్ ఇన్ఫ్లేమబుల్ గ్యాసే, కాకపోతే దానికి ఏదైనా ఇంప్యూరిటీస్ యాడ్ చేస్తే గనక అది ఇన్ఫ్లేమబుల్గా మారుతుంది కదా. దీంతోనే వాళ్ళు ఆలోచించి హైడ్రోజన్ ఇంజిన్స్ కాకుండా వాటర్ ఇంజిన్స్ కాన్సెప్ట్ని ముందుకు తెస్తారు. అయినప్పటికీ పాస్ట్లో వాటర్తో నడిచే ఇంజిన్స్ చాలానే మార్కెట్లో వచ్చాయి. కాకపోతే దాంట్లో ఏదో ఒకటి ఇంప్రాక్టికల్ డిజైన్ కానీ, లేకపోతే అవి నడిచే విధానం కానీ, లేకపోతే పాలిటిక్స్ ప్రెషర్ వల్ల అవి అక్కడే ఆగిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ ఇంజిన్స్ని తయారు చేసే వెనకాల త్రీ మెయిన్ ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. ఒకటి, స్టార్టింగ్లో మనం చెప్పుకున్నాం కదా, నీళ్ళల్లో ఆక్సిజన్ ఉండడం వల్ల అది ఫ్యూయల్ ట్యాంక్ని కరోడ్ చేసేసి ఈ విధంగా తుప్పు పట్టేలాగా చేసేస్తుంది. దీంతోనే టొయోటా ఇంజనీర్స్కి అర్థం కాక వాళ్ళు డ్రాయింగ్ బోర్డ్ పైన వర్క్ చేస్తారు. ఫస్ట్గా మన అందరికీ తెలిసిన ఈవీ ఇంజిన్స్, దాని తర్వాత మార్కెట్లో వచ్చిన హైడ్రోజన్ ఇంజిన్స్, దాని తర్వాత వీళ్ళు ఇప్పుడు వర్క్ చేస్తున్న వాటర్ ఇంజిన్స్. వీటన్నిటిలో ఉన్న పాజిటివ్ కాన్సెప్ట్స్ని బయటకు పెట్టి అవన్నీ మిక్స్ చేసి ఒక కొత్త ఇంజిన్ని బయటకు తెస్తారు. నార్మల్గా మనం ఎలక్ట్రిక్ వెహికల్స్ని చూసుకుంటే అవి ఛార్జింగ్ స్టేషన్స్కి వెళ్ళి అక్కడ ఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ అదేవిధంగా హైడ్రోజన్ ఇంజిన్ని చూసుకున్నట్టయితే అవి కూడా హైడ్రోజన్ స్టేషన్స్కి వెళ్ళి హైడ్రోజన్ని ఫ్యూయల్గా యూజ్ చేయాల్సి ఉంటుంది. ఈ హైడ్రోజన్ ఫ్యూయల్ స్టేషన్స్లో ఏమవుతుందంటే వాటర్ని ఎలక్ట్రోలైసిస్ ప్రాసెస్ ద్వారా హైడ్రోజన్ ఇంకా ఆక్సిజన్ మాలిక్యూల్స్గా డివైడ్ చేస్తారు. దాని తర్వాత ఫిల్టర్ అయిన ఈ హైడ్రోజన్ని కార్స్ లోపల ఫ్యూయల్గా యూజ్ చేస్తారు. దీన్ని బట్టి టొయోటాకి ఏం క్లిక్ అవుతుందంటే కార్స్లో మనం హైడ్రోజన్ని యూజ్ చేయలేము, ఎందుకంటే హైడ్రోజన్ అనేది హైలీ ఇన్ఫ్లేమబుల్ కాబట్టి. దాని తర్వాత ఎందుకు ఇక్కడ ఉన్న వాటర్ని హైడ్రోజన్ ఇంకా ఆక్సిజన్ మాలిక్యూల్స్గా ఎందుకు డివైడ్ చేయకూడదని ఒక ఐడియా వస్తుంది. దీంతోనే బయట కనపడుతున్న హైడ్రోజన్ ఫ్యూయల్ స్టేషన్స్ని కంప్లీట్గా వీళ్ళు కారులోని ఫిట్ చేయాలని ప్లాన్ చేస్తారు. దీని తర్వాత మనం స్టార్టింగ్లో చెప్పుకున్న వాటర్లో ఆక్సిజన్ మాలిక్యూల్స్ ఉండడం వల్ల అది ఫ్యూయల్ ట్యాంక్ని కరోడ్ చేసేస్తుంది అని. దీన్ని వాళ్ళు ఏం చేస్తారంటే లోపల వాటర్ రెసిస్టెంట్ మెటీరియల్తో ఫ్యూయల్ ట్యాంక్ యొక్క కోటింగ్ చేస్తారు. దీంతో వాటర్ ఉన్నప్పటికీ అది కరోడ్ కాకుండా లాంగ్ లైఫ్ ఉంటుంది. ఇంకా కార్లో యూజ్ చేయబడే బ్యాటరీస్తో అది ఎలక్ట్రోలైసిస్ ప్రాసెస్ చేసి అక్కడ ఇన్స్టెంట్గా ప్రొడ్యూస్ అవుతున్న హైడ్రోజన్ని ఫ్యూయల్గా యూజ్ చేస్తూ ఈ కార్స్ అనేటివి నడుస్తాయి. ఏది ఏమైనప్పటికీ ఈ కార్స్ మార్కెట్లో రాకముందు వీటికి రెండు మేజర్ ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. ఫస్ట్ ఏమంటే ఎప్పుడైతే ఈ కార్స్లో ఉన్న బ్యాటరీ సహాయంతో ఇవి వాటర్ని హైడ్రోజన్కు స్ప్లిట్ చేసి ఇంజిన్లో వెళ్ళి కంబషన్ జరిగి దాని తర్వాత ఇవి కార్స్ని రన్ చేస్తాయి. దాని తర్వాత ఈ కార్స్లో ప్రొడ్యూస్ అయిన కైనెటిక్ ఎనర్జీని మళ్ళీ ఎలక్ట్రిక్ ఎనర్జీగా కన్వర్ట్ చేసి ఈ బ్యాటరీస్లో స్టోర్ చేస్తారు. అంటే ఇదంతా కూడా ఒక పర్పెక్చువల్ మోషన్ మిషన్ లాగా కనపడుతుంది. అంటే ఇది ఫిజిక్స్ లాస్ ప్రకారం పాసిబుల్ అవ్వదని అర్థము. దీని తర్వాత ఏదైతే మనం ఈ హైడ్రోజన్ని ప్రొడ్యూస్ చేస్తామో ఎలక్ట్రోలైసిస్ ప్రాసెస్ ద్వారా అక్కడ మనకి అవుట్పుట్గా వన్ ట్వంటీ మెగాజౌల్స్ బయటకు వస్తుంది. కాకపోతే ఇదే హైడ్రోజన్ని మనము ప్రొడ్యూస్ చేయడానికి ఆల్మోస్ట్ వన్ ఎయిటీ మెగాజౌల్స్ని యూజ్ చేస్తున్నాము. ఈ సెకండ్ ప్రాబ్లంకి అయితే ఒక కంపెనీ సొల్యూషన్ ఇస్తుంది. ఈ కంపెనీ ఎలక్ట్రోలైజర్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఇప్పుడు వీళ్ళు రీసెంట్గా తయారు చేసిన ఎలక్ట్రోలైజర్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎఫిషియన్సీతో ఎలక్ట్రిసిటీతో వాటర్ని ఎలక్ట్రోలైజ్ చేస్తుంది. ఇప్పుడు వీళ్ళు సెకండ్ ప్రాబ్లంకి అయితే సొల్యూషన్ కనుక్కున్నారు. ఇప్పుడు టొయోటా ఫస్ట్ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేస్తుంది? ఒకవేళ సాల్వ్ అయినప్పటికీ అవి ఎంత అఫోర్డబుల్గా ఉంటాయి? ఈ ప్రశ్నలన్నిటికి సమాధానం రాబోయే టైమే చెప్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంకా మీరు వాటిని చూడకపోయింటే వెంటనే వెళ్ళి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇంకా ఈ వీడియో మీకు కొంచెం ఇన్ఫర్మేటివ్ ఇంకా ఇంట్రెస్టింగ్ అనిపించినట్టయితే లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో మీకు ఏదైతే ఇంట్రెస్టింగ్ అనిపించిందో అది కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో పాటు షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ సారి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then take care, bye.